హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అన్నవరం పుణ్యక్షేత్రం కోసం ఇప్పుడు మనం తెలుసుకుందాం. అన్నవరం ఆంధ్ర రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లా శంఖవరం మండలానికి చెందిన ఒక గ్రామం. అన్నవరం ఒక సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి పుణ్యక్షేత్రం. హిందువులు పవిత్రంగా భావించే కార్తీక మాసంలో కని విని ఎరుగని రీతిలో ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారండి. అన్నవరం పిలిస్తే పలికే దైవంగా భక్తులు పేరు పొందిన శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఆలయం. స్వామివారిని రత్నగిరి అన్న కొండపై అన్నవరంలో నిర్మించారు. ఈ ఆలయానికి ఒక శతాబ్ద కాలం మాత్రమే అయినది. అయినా కూడా చాలా పేరు పొందిన పుణ్యక్షేత్రంలో ఇది ఒకటి. మరి సమీపంలో పంపా నది ఎంతో అందంగా హొయలొలుకుతూ ప్రవహిస్తూ ఉంటుంది. స్వామివారిని దర్శించుకోవటానికి గుడి వరకు కూడా ఘాట్ రోడ్డు నిర్మించారు. మెట్ల మార్గం గుండా కూడా వెళ్ళవచ్చండి. ఇక్కడ సామూహికంగా వందలాది మంది దంపతులు ఒకేసారి కూర్చొని శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకోవడం చూడటానికి కన్నుల పండుగగా ఉంటుంది. మరి అన్నవరానికి ఈ పేరు రావడానికి గల కారణం, అడిగిన వెంటనే వరాలిచ్చే స్వామి కాబట్టి అనినా ప్లస్ వరము అన్నవరం, ఈ విధంగా పేరు వచ్చినది. మరి ఇప్పుడు మన స్వామివారి స్థల పురాణం కోసం తెలుసుకుందాం. పర్వత శ్రేణులలో ఒకడు అయిన మేలు పర్వతం ఆయన భార్య మేనక శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేసి ఆయన అనుగ్రహంతో ఇద్దరు కొడుకుల్ని పర్వతాలుగా పొందుతారు. ఒకడు భద్రుడు, మరొకడు రత్నకుడు. భద్రుడు శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేసి శ్రీ రామచంద్రమూర్తికి నివాస స్థానమైన భద్రాచలంగా మారుతాడు. మరొకడు రత్నకుడు శ్రీ మహావిష్ణువు కోసం తాను కూడా తపస్సు చేసి శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారికి నివాస స్థానమైన రత్నగిరి కొండగా మారతాడు. మరి పిఠాపురానికి సమీపంలో వాసర గ్రామంలో ప్రభు శ్రీ రాజా ఇనుగంటి వెంకట నారాయణ బహదూర్ గారి ఏలుబడిలో హరికంపూడి దగ్గర అన్నవరం అన్న గ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన పేరు ఈరంకి ప్రకాశ్రావు. ఆయన వీర వెంకట సత్యనారాయణ స్వామి వారికి మహాభక్తుడు. ఒకరోజు శ్రీ మహావిష్ణువు ఈయనకి అదే సమయంలో శ్రీ రాజా ఇనుగంటి వెంకట నారాయణ బహదూర్ గారికి ఒకేసారి స్వప్నంలో కనిపించి, రాబోవు శుక్ల విదియ ముఖ నక్షత్రం గురువారము నాడు రత్నగిరి కొండపై వెలయుచున్నాను. నీవు నన్ను శాస్త్ర నియమానుసారం ప్రతిష్ఠించుము, సేవించుము అని చెప్పి మాయమైను.
ఆ తరువాత రోజు వారిరువురు తమకొచ్చిన కల కోసం చెప్పుకొని కరణామ సంవత్సరం శ్రావణ శుద్ధ పాడ్యమి నాటికి అక్కడికి చేరుకున్నారు. అక్కడ స్వామివారి కోసం వెతుకుచుండగా ఒక అంకుడు చెట్టు కింద పొదలలో స్వామివారి పాదాలపై సూర్యకిరణాలు పడతాయి. వెంటనే ఆ పొదలను తొలగించి స్వామివారి విగ్రహాన్ని రత్నగిరి కొండపైకి తీసుకొని వెళ్ళి కాశీ నుండి తీసుకువచ్చిన శ్రీ మహా వైకుంఠ నారాయణ యంత్రాన్ని 1891లో ఆగస్టు 6వ తేదీన ప్రతిష్ఠించారు. ఈ ఆలయాన్ని 1934లో నిర్మించారు. ఆలయానికి కింద స్వామివారి యంత్రం ఉంటుంది, అది బ్రహ్మగారు. స్తంభం ఉంటుంది కదా, అదేమో పరమశివుడండి. పైన బల్ల మీద శ్రీ సత్యనారాయణ స్వామివారు ఉంటారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురుగా ఉంటారు. స్వామివారికి కుడివైపున పరమశివుడు, ఎడమవైపున అనంత లక్ష్మీ సత్యవతి స్వరూపమైన అమ్మవారు ఉంటారు. మరి అలాగే ఈ ఆలయంలో మరో అద్భుతం, తులసి పత్రితోనూ మారేడు పత్రితోనూ రెండు పత్రులతోనూ కూడా ఒకేసారి పూజలు చేసే ఏకైక ఆలయం మన అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారి ఆలయం. ఇదే కాదండి, ఈ ఆలయంలో ఇంకా ఎన్నో విశేషాలు, విశిష్టతలు కలిగి ఉన్నాయి. మరి మనం అవన్నీ కూడా చూడాలన్నా తెలుసుకోవాలన్నా స్వామివారిని తప్పకుండా దర్శించుకోవాలి. అలాగే ప్రతి నెల కూడా పౌర్ణమి రోజు స్వామివారి రథయాత్ర కూడా జరుగుతుందండి. ఆ రథయాత్ర గిరి ప్రదక్షిణ రూపంలో గిరి ప్రదక్షిణ జరుగుతూ రథయాత్ర చేస్తారు. మరి ఎవరైనా వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళండి. ఇంకా నేను కూడా మొన్న కార్తీక పౌర్ణమి రోజు స్వామివారిని దర్శించుకొని సేవ చేసి అలాగే గిరి ప్రదర్శన కూడా చేయడం జరిగిందండి. మరైతే నేను పొందిన ఆనందాన్ని, అనుభూతిని మాటల్లో చెప్పలేను. అలాగే ఇక్కడ స్వామివారి ఆలయానికి కింద మనం మెట్ల దగ్గరికి వెళ్ళడానికి ముందు కొంచెం పక్కని విఘ్నేశ్వర ఆలయం ఉంటుంది. అలాగే ఇంకొంచెం దూరంలో ఒక అమ్మవారి ఆలయం కూడా ఉందండి. వాటిని కూడా దర్శించుకోండి. మరి సత్యనారాయణ స్వామి వారిని ప్రతి ఒక్కరూ కూడా సొంతంగా కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు కానివ్వండి, ఏవైనా శుభకార్యాలు చేసేటప్పుడు స్వామివారి వ్రతం చేసుకోవడం మనందరికీ కూడా ఆచారం కదా. మరి మీ అందరికీ కూడా ఆ స్వామివారి కరుణ కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.